ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో బ్రహ్మగారు చేసిన దుర్గాస్తుతి అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునపటి వీడియోలో తెలుసుకున్నాం కదా. అనంతరం బ్రహ్మ విష్ణువు యొక్క ఉపదేశానుసారంగా కర్తవ్యనిష్టకు పూనుకొని దుర్గాదేవిని ఇలా స్తుతించాడు. విద్యాస్వరూపిణి మరియు అవిద్యాస్వరూపిణి, శుద్ధ పరబ్రహ్మరూపిణి జగన్మాత సర్వదా శివప్రియైన దుర్గాదేవిని స్తుతిస్తున్నాను. సర్వవ్యాపకురాలు, నిత్య స్వరూపిణి, ఇతర ఆశ్రమం లేనిది, సంసార దుఃఖము లేనిది, ఉల్లోకాలకు తల్లివి, సర్వోన్నతమైనది, పరమార్థ దృష్టిలో రూపం లేనిది అయిన దుర్గకు నమస్కరిస్తున్నాను. అమ్మా, చైతన్యము బ్రహ్మానందము నీవే, నీవే పరమాత్మ స్వరూపిణివి, ప్రసన్నురాలు కమ్ము, నా కార్యాన్ని సిద్ధింపజేయి, నీకు నమస్కరిస్తున్నాను. బ్రహ్మనిష్టకు ప్రసన్నురాలైన చండిక ఆయన ముందు సాక్షాత్కరించింది. ఆమె రూపం ఎలా ఉందో ఇప్పుడు వివరిస్తున్నారు బ్రహ్మగారు. కాటుక వలె ప్రకాశించినది, సుందర రూపిణి, నాలుగు భుజములు కలది, సింహ వాహనము కలది, చేతి యందు వరద ముద్ర కలది, ముత్యములచే ఒప్ప చూడామణితో ప్రకాశించే కేశ భారములు కలది, శరత్కాల చంద్రుడి వంటి ముఖము కలది, చంద్రుడి వలె స్వచ్ఛమైన ఫాలభాగము కలది, మూడు కన్నుల కలది, సర్వాంగ సుందరి, పద్మముల వంటి పాదములు నఖములు కాంతిచే ఒప్పురునది అగు చండిక సాక్షాత్కరించగానే భక్తితో శిరస్సు వంచి నమస్కరించి పితామహుడు మరలా ఇలా స్తుతించడం మొదలుపెట్టారు. ఓ తల్లి, జగత్తులోని ప్రవృత్తులు నివృత్తులు నీ స్వరూపమే కదా. జగత్తు యొక్క సృష్టి స్థితులు నీ స్వరూపమే కదా. స్థావర జంగమాత్మకముగు ప్రాణులలో నువ్వు శక్తి రూపంగా ఉండి సర్వ ప్రాణులను మోహింపు చేస్తున్నావు కదా. నువ్వు సనాతనవి, నీకు అనేక నమస్కారములు. కేశవుని వక్షస్థలముందు అలంకారముగా ఉన్న లక్ష్మీదేవివి నీవే కదా. సకలాన్ని భరించి పోషించు విశ్వంభరవు నీవే కదా. నీవు సృష్టి చేసిన మహేశ్వరివి, ముల్లోకాలను లయం చేసేది నీవే. నీవు గుణా అతీతురాలవు, యోగులు నిన్ను హృదయాలలో దర్శిస్తారు. అట్టి నీకు నమస్కరిస్తున్నాను. పరమాణువు లేని శక్తివి నీవే. అనగా కొలతలు లేని శక్తివి నీవే. యమ నియమాదులచే పవిత్రమైన యోగుల హృదయాలలో నువ్వు ఉండి వారికి ధ్యాన మార్గంలో ఎప్పుడూ దర్శనమిస్తూనే ఉంటావు. ప్రకాశము, శుద్ధి ఇటువంటి గుణాలచే విరాజులు నీకు రాగద్వేషములు లేవు కదా. సమస్తమైన విద్యలకు అలంబనము నీవే కదా. నీ స్వరూపం కూటస్థం, అనగా నీ స్వరూపం మార్పులకు లోని కానిది కదా, మరియు ఇంద్రియాలకు అగోచరం కానిది కదా. నువ్వే అనంత రూపాలలో ప్రకటమయ్యావు కదా. కాలరూపంలో నువ్వే ముల్లోకాలను ధరించి ఉన్నావు కదా. నువ్వు గుణములతో కూడి సర్వ మానవులలో నిత్యం వారికి రాగద్వేషాది వికారములకు మూలమైన అవిద్యా రూపంలో ఉన్నావు కదా. హే శివప్రియే, త్రిగుణాలకు ఆశ్రయభూతురాలవు నీవే. నువ్వు గుణాతీతురాలవు కూడా. త్రిగుణాల వికారాలు నీ యందు లేవు. ఉనికి నీవే. జగత్తుకు ఏకైక కారణమైన త్రిగుణాత్మక ప్రకృతి నీవే కదా. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించి రక్షించి భక్షిస్తున్నావు కదా. సర్వ జగత్తులో బీజము నీవే కదా. జ్ఞేయ జ్ఞానములు నీ స్వరూపమే కదా. ఏ శివపత్ని, లోకక్షేమం కోరి నిన్ను సర్వదా నీకు నమస్కరిస్తున్నాను తల్లి అని అన్నాడు. ఇలా జ్ఞాన మార్గంలో పితామహుడు చేసిన స్తోత్రానికి సంప్రీతురాలైన కాళికాదేవి, వత్సా, నీ మనోరథాన్ని తెలుపవలసింది, తప్పక నీ కోరిక నెరవేరుతుంది అని దయతో పల్కగా బ్రహ్మగారు ఇలా అంటున్నాడు. దేవి మహేశ్వరి, సర్వజ్ఞురాలైన నీకు నేను చెప్పవలసింది ఏమున్నది? నీకు తెలియనిది లేదు కదా. నీ ఆజ్ఞను అనుసరించి నా మనోరథాన్ని మరలా ప్రకటిస్తున్నాను. పూర్వం నా లలాటం నుండి పుట్టిన భూతనాథుడైన రుద్రుడు కైలాసగిరిపై యోగనిష్టలో ఉండి తపస్సు చేస్తున్నాడు. ఆయన భార్య సహాయం లేనివాడు, నిర్వికారుడు. లోకహితాన్ని కోరి నిన్ను నేను ప్రార్థిస్తున్నాను తల్లి. ఆయన నిన్ను వివాహమాడుట కొరకు నీవాయనను మోహింపచెయ్యము. నువ్వు తప్ప ఆయన మనస్సును ఆకర్షింపగలవారు వేరొకరు లేరు తల్లి. నువ్వు దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించి రుద్రుణ్ణి మోహింపజేసి ఆయనకు సతివై భక్తుల అభీష్టలను నెరవేర్చి లోకంలోని స్త్రీలందరకు మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదించు తల్లి. ఆ హరుడు విరాగియే ఉన్న స్థితిలో ఈ సృష్టి ఎలా మంగళకరమవుతుంది చెప్పు. ఈ చింత నన్ను చాలా పీడిస్తుంది తల్లి. నేను కష్టంలో ఉన్నాను, కాపాడమ్మా, దయచేసి కాపాడు తల్లి అని అన్నాడు. సృష్టికర్త ఆంతర్యాన్ని గుర్తించిన దేవి మనస్సులో శివుని స్మరించి ఆయన అనుజ్ఞను పొంది, హే బ్రహ్మన్, శంకరుడు భార్యను స్వీకరించినదే ఈ సనాతన సృష్టి సంపూర్ణం కాబోదు అని నువ్వు చేసిన ప్రతిపాదన వాస్తవమే, నేను దక్షపుత్రికని సతీదేవి రూపంలో జన్మించి శంకరునికి సహధర్మచారిణిగా ఉంటాను. లోకంలో అందరూ పురుషులు భార్య విధేయులుగా ఉన్నట్లుగానే శంకరస్వామి కూడా నాకు వశవర్తి అయి ఉంటాడు అని పలికి దుర్గాదేవి అంతర్హితురాలైనది. పద్మసంభవుడు తన నివాసానికి వెళ్ళి కుమారుడి ముందు తన కృతార్థతత్వాన్ని సంతోషంగా వెల్లడించి దిగులు మాని సుఖంగా ఉన్నాడు. హరి ఓం తత్సతు. ఇంతటితో బ్రహ్మ చేసిన దుర్గాస్తుతి అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో దక్షుని తపస్సు మాదేవి వరం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.